హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. డైరీ ఫార్మ్ కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏం అనుభవం లేక తెలియక కొంతమందికి ఏమైతుందంటే ఏం చేయాలో తెలియక డైరెక్ట్ బర్రెలను తీసుకొని వచ్చి వస్తుంది అని అంటే లాభాలు వస్తాయని చెప్పి అనుకుంటున్నారు. అట్లా కాదన్న, డైరీ ఫామ్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అందుకని నేను మంచిగా మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇగో చూడండి, ఇగో నా దగ్గర ఉంది మొత్తం సూపర్ నైపర్ గడ్డి అన్న. మీకు కనిపించే అంటే ఒక ఎకరా మొత్తం సూపర్ నైపర్ గడ్డే పెట్టుకున్నాను నేను. ఎందుకనంటే నేను గడ్డికి వేరే జాగాలకి ఇక నేను పోవద్దు అని చెప్పి మా అన్న ఆయన డైరీ ఫామ్లో అనుభవించిండు కాబట్టి నాకు చెప్పడం జరిగింది. బర్రెలు ఎన్ని తెస్తాం అనేది ముఖ్యం కాదు, ఫస్ట్ నువ్వు గడ్డి దగ్గర పెట్టుకో అని చెప్పి మా అన్న నాకు ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఎందుకనంటే మనకేమంటుంది అంటే పక్కకు గడ్డి లేదా ఒరల పొంటి ఏనో కోసుకొచ్చి బర్రెలకి వేస్తాము, ఇప్పుడైనా అవసరం లేదు తర్వాత మెల్లగా పెట్టుకుందాము అనే ఆలోచనతో ఉంటాం మనము. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే బర్రెలు తెచ్చినామనుకో మనకు లాభాలు కనిపిస్తాయి అని చెప్పి ఒక ఆలోచనలో ఉంటాం కాబట్టి ఏది మనకు అర్థం కాదు. కానీ ఫస్ట్ మాత్రం గడ్డి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒక్క బర్రెలు తెస్తున్నాము ఒక 4 నెలల అన్నయ్య ముందే మనం గడ్డి పెట్టుకోవాలి. గడ్డి స్పీడ్ వస్తుంది, ఇది 3 నెలలలోపు వచ్చేస్తుంది నాకు తెలిసి. ఇది ఎంత మంచిగా ఉంటుంది అంటే అన్న, మీరు వన్ సైడ్ కోస్తుంటే ఇంకో ఒక సైడ్ వచ్చేస్తూనే ఉంటుంది గడ్డి. ఇది దీనివల్ల మీకు ప్రాబ్లం అనేది ఉండదు. ఒక ఎకరాకు వచ్చేసి నాకు 8,000 కాడలు పట్టినాయి అన్న. ఇవి మేము ఏడ కొనుక్కరాలేము, మా సైడుకు అంటే మా ఊర్లోనే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర డైరీ ఫామ్ ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తీసుకొని వచ్చి పెట్టుకున్నాం. ఊర్లలో ప్రతి ఒక్కరు అట్లనే చేస్తారన్న. ఆన్లైన్లో ఆడిడని చెప్పి కొనకండి ఫ్రెండ్స్, మనకు డబ్బులు వేస్ట్ చేసే అంటే డబ్బులు వేస్ట్ చేయకండి. ఊర్లో ఎవరైనా ఇస్తారు నాకు తెలిసి, తెచ్చి పెట్టుకోండి. తర్వాత బర్రెలు మనం ఎన్ని తెస్తున్నాము దాని వీటిని మనకు పాతది ఏదైనా గుడిసె కానీ ఏదైనా ఉంటే తౌకల ఫ్రెండ్స్, ఎక్కువ మొత్తంలో మాత్రం షెడ్ వేయకండి. తౌకల సింపుల్గా అంటే సింపుల్గా షెడ్ ఉండాలి. షెడ్లకు ఎక్కువ పెట్టి మనం తెచ్చేది ఇప్పుడు బర్రెలు ఒకటి 1,00,000 రూపాయలు అనుకుందాం మన ఫ్రెండ్స్. ఇప్పుడు షెడ్ వేయడానికి నాకు చూడండి, నాకు 2 లక్షల పైన అయింది ఈ షెడ్డుకు. ఈ షెడ్డుకు వచ్చేసి 2 లక్షల పైన అయింది. అవే పైసలు ఉంటే నేను ఇంకా 2 బర్రెలు తెచ్చుకుంటుంటే అప్పుడు ఏంటంటే నాకు తెలియదు, తేవాలి డైరీ ఫామ్ పెట్టాలి పెట్టాలి, ఇంత పెద్దగా వేయాలి అంత పెద్దగా వేయాలి అని చెప్పి వేసిన. కానీ లాస్ట్కి వస్తే 2 బర్రెలు తీసుకొని వచ్చిన, ఆ 2 బర్రెలకే నాకు సరిపోయింది. ఇవి ఉంటే ఇంకా 2 బర్రెలు వస్తుండే. అందుకే నేనేమంటున్నా, షెడ్ ఎంత తక్కువ అంటే అంత తక్కువ చిన్నగా వేసుకోండి. మనం ఇప్పుడు 2 బర్రెలకి ఎంత కావాలి అంత చిన్నగా వేసుకోండి, ఇంత పెద్దగా అవసరం లేదు. మరి ఇంకోటి, ఇంకోటి ఫ్రెండ్స్, నేను మెయిన్ ముఖ్యంగా చెప్పాలనుకునేది ఏంటంటే, షెడ్ వేసినప్పుడే మనము బర్రెలకు తగ్గట్టు, ఇప్పుడు ప్రతి బావి కాడ కొంతమంది తౌజులు ఉంటాయి, కొంతమంది ఉండయి. కాబట్టి చిన్నగా ఇగో చూడండి, నేనైతే నా షెడ్లో బర్రెని ఇక షెడ్ల నుంచి బయటికి ఇప్పొద్దని చెప్పి షెడ్లోనే నీళ్ళు వాటికి తగ్గట్టు, ఎందుకంటే ఇవి గొయ్యకలు అవి ఉంటాయి కదా, అందుకని ఫ్యాన్స్ అన్నీ ఫిట్ చేసిన ఒకటేసారి. బర్రెలు మంచిగా ఉండాలి, మన క్వాలిటీగా ఉండాలని చెప్పి ఫిట్ చేయడం జరిగింది. ఇక చూడండి నా షెడ్ అయితే, నేనైతే ఇప్పుడు ఇంచుమించు 10 బర్రెలు పడతాయి ఇంట్లో. ఇట్లా అడ్డం వచ్చేసి 20 ఫీట్లు, ఇట్లా పొడవు వచ్చి 40 ఫీట్లు వేసిన నేను షెడ్. ఇంత అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ముందర తేవాలి అనే ఉద్దేశంతో నేను వేయడం జరిగింది. మీరు నేనైతే ఇంత పెద్దగా వేయాలని మాత్రం నేను అనుకోను. ఎందుకనంటే రెండు తెచ్చినప్పుడు రెండిటికే వేయండి, ఆ మిగిలిన పైసలతో ఇంకో బర్రె తేవచ్చు, మీరు ఇలాగా లాభాలలో ఉంటారు. ముందుకు ముందే షెడ్ వేసి నష్టపోకండి. ఇంకా ఇక ఇంకోటి వచ్చేసి మెయిన్ పాయింట్ బర్రెలు. ఇక చూడండి నా బర్రెలు, నేను తెచ్చి ఇప్పటికి 9 నెలలు అవుతుందన్న. అంటే ఇది 9వ నెల రన్, అంటే ఇప్పుడు నా బర్రెలు ఇక చూడండి, వచ్చినప్పుడు నా దగ్గర ఎట్లా వచ్చినప్పుడు ఎట్లా క్వాలిటీ, ఇప్పుడు నా బర్రెలు అట్లనే ఉన్నాయి. నేను అట్లా మెయింటైన్ చేసిన వీటిని. ఇప్పుడు ఇవి 5 నెలల ప్రెగ్నెంట్ అన్న. నాకు స్టార్టింగ్ వచ్చి ఇగో ఈ బర్రె వచ్చి నా దగ్గర నా షెడ్లోనే ఈనింది. ఇది 90,000కు వచ్చింది నాకు. ఒకసారి బర్రెను చూడండి అన్న, మీరు బర్రెను చూసి బర్రెను ఎట్లా ఉండాలి అనేది చూసి క్వాలిటీ చూసి తీసుకొచ్చుకోండి. లేదంటే బర్రెతో ఇలా మనం లాస్ అయిపోతామన్న. బర్రె ఇగో ఇది నాకైతే వచ్చి 5.5 లీటర్లు ఇస్తుంది ఈ బర్రె. స్టార్టింగ్ వచ్చి 5.5 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ఒక పూటకు వచ్చింది 3 లీటర్లు ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్. 8 నెలలు అయింది పాలు ఇవ్వబట్టి. ఇగో ఇది నా షెడ్డుకు రాకముందే ఈనింది. ఇది 5 లీటర్లు ఇస్తుంది. ఇప్పటికీ పూటకు 3 లీటర్లు ఇస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఈ బర్రె ముర్రా జాతి. ఇగో చూడండి ముర్రా ఇది ఎంత, ఇగో చూడండి ఎంత ఎట్లుందో. మనం ఇవి కొమ్ములను చూసే గుర్తుపడతాం ఫ్రెండ్స్, ఇక వేరేది ఏమి మనకు అంత ఐడియా లేదు. నేనైతే ఇగో ఇప్పుడు ప్రజెంట్ అయితే నా బర్రెలు నా దగ్గర చూడండి ఎట్లున్నాయో. ఇగో ఇదేమో 1,04,000, 5 లీటర్లు ఇస్తుంది. ఇప్పటికీ 8 నెలలు అయింది, ఇంక ఇస్తూనే ఉంది. 5 నెలల ప్రెగ్నెంట్ ఇది ఇట్లంగా. ఇగో ఇది 90,000, క్రాస్ ముర్రా జాతి అనుకుంటా, అది జాఫరాబాద్ ఏమో ఫ్రెండ్స్. ఇప్పుడు బ్రీడ్ గురించి నాకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా, కానీ ఇగో నేనైతే ఇట్లా తెచ్చుకున్నా, నా దగ్గర ఇట్లున్నాయి. ఇంకోటి బర్రెలు తేకముందే కొన్ని షెడ్లను పోయి మీరు చూడండి అన్న, ఎందుకంటే ఎట్లా ఉంటున్నారు వాళ్ళు, ఎట్లా చేస్తుర్రు, మనకి ఇలా వస్తాయా రావా అని. ఇంకోటి మెయిన్ వచ్చి పాలు పిండడం అన్న. అనుకుంటాం పాలు పట్టుకుని తడివే పాలు వస్తాయని అనుకుంటాం, కానీ పాలు మాత్రం అసలు ఎంత ఇబ్బంది ఉంటుంది అనేది తెచ్చిన తర్వాత మనకు అర్థమవుతుంది.
మార్కెటింగ్ మాత్రం, పాల మార్కెటింగ్ మాత్రం మనమే చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం అమ్ముకుంటేనే మన పాలు మనకు లాభం ఉంటాయి. మనం వెళ్ళి బూత్లో పోసినాం అనుకో, వాళ్ళు మనకు 60 రూపాయలకు కట్టిస్తారు. అదే మనం ఒక ఇంటికి తిరిగి పోసినాం అనుకో, 70, మన క్వాలిటీ, మన పాలు క్వాలిటీ ఉంటే 70 తీసుకుంటారు, 80 తీసుకుంటారు. కొంతమంది మంచి పాలు పోసినాం అనుకో, ఇంకా 100 రూపాయలు ఇస్తాం అనేటోళ్ళు ఇట్లా ఉంటారు. మన మార్కెటింగ్ మనమే చేసుకుంటే బాగా. పాలను మాత్రం మనమే అమ్ముకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you.